Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు శనివారం 20 తేదీ డిసెంబర్ 2025 సంవత్సరం. ఈ వీడియోలో mulakalacheruvu KGN టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారు, స్టాక్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ముందుగా స్టాక్ చూసుకుంటే ఈరోజు స్టాక్ 23,000 రావడం జరిగిందన, 23,000. ఇంకా KGN టమాటా మండీలో 22 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. జ్యూస్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 200, 300 రూపాయల వరకు జ్యూస్ కాయలు పలికాయి. మిక్సింగ్ కాయలు 300 నుంచి మొదలై 350, 400, 500, 550 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 600 నుంచి మొదలై 650, 700, 750, 800 వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 850 నుంచి మొదలై 900, 950, 1000 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు mulakalacheruvu KGN టమాటా మండీలో 22 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 1060 రూపాయలు వేశారన్న, 1060 రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.